ఇప్పుడు ఏదైతే వీడియో పెడుతున్నానో ఇది మీరు చూసి అందరికీ షేర్ చేయండి. ఈ రాష్ట్రము ఏర్పడేటప్పుడు బాగా మిగులుబడి బడ్జెట్ ఉండే. కేసీఆర్ పాలన అందరికీ తెలుసు, 8 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిర్రు, దోసుక తిన్నారు. అది అలాగు. డిపార్ట్మెంట్లలో కాంట్రాక్టర్కు ఎన్ని కోట్లు బకాయి పెట్టిర్రు ప్రతి వివరంగా ఇందులో ఉన్నది. ఇది దయచేసి సీపెట్టలేదా అందరు గ్రామ పంచాయతీలల్లో కెంచి పట్టి మండలాలల్లో జిల్లాలల్లో అందరికీ పోయేటట్టు ఈ వీడియోని షేర్ చేసి అందరికీ చూపెట్టుర్రి. ఈ రాష్ట్రం ఎట్లా అప్పుల పాలైంది, ఎట్లా చేసిర్రు, ఎట్లా దోసుక తిన్నారు అనేది ఇప్పుడు మీకు కాంట్రాక్టర్లకి ఎంత బకాయి ఉన్నా అంతా బయటపడుతుంది. జర చూసి దయచేసి ఈ వీడియో అందరికీ
మిగులు బడ్జెట్తో కాంగ్రెస్ చేతుల్లోంచి తెలంగాణను తీసుకున్న బీఆర్ఎస్ పాలకులు 10 ఏండ్లల్లో తెలంగాణపై మోపిన భారమెంతో తెలుసా? కాంట్రాక్టర్లకు 60,000 కోట్లు బకాయిలు పెట్టిండ్రు. డిస్కంలకు ఉచిత కరెంటు బిల్లులు 18,000 కోట్లు బకాయిలు. ఉద్యోగుల రిటైర్మెంట్ బెనిఫిట్లు 12,000 కోట్లు. ఉద్యోగుల మెడికల్, పీఎఫ్ బకాయిలు 5,000 కోట్లు. ఎంఎస్ఎంఈలకు ఇవ్వాల్సిన ప్రోత్సాహకాల్లో 3,007 కోట్ల బకాయిలు. గ్రామ పంచాయతీలకు బకాయిలు 1,380 కోట్లు. పావలా వడ్డీ రుణ బకాయిలు 725.18 కోట్లు. సర్పంచుల బిల్లులు 671 కోట్లు. ఆరోగ్యశ్రీ బకాయిలు 656 కోట్లు. చేనేత కార్మికుల బకాయిలు 350 కోట్లు. మొత్తం బకాయిలే 1,30,000 కోట్లు. ఇవి కాక 8 లక్షల కోట్ల అప్పులు. ఇప్పుడు చెప్పండి, ఏం చెయ్యాలి ఈ దొంగలను?